Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెజ్ nuggets అంటే చపాతీతో నేను వెజ్ nuggets చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో ఈజీగా అనమాట. చాలా డిఫరెంట్గా అండ్ టేస్టీగా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి. సో చూసి ఏంటమ్మా ఇవి అని ఇంట్లో పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ ఏంటి ఇవి అని అడుగుతారు కూడా. సో దానికి ఏంటంటే మనకి ఆలు అండ్ chapati ఉంటే చాలు. మీరు ఎప్పుడైనా chapati చేసినప్పుడు ఎక్స్ట్రా మిగిలిపోయినా సరే, లేదంటే పిండి మిగిలిపోయినా ఎక్స్ట్రా చేసుకున్నా సరే ఈజీగా చేసుకోవచ్చు. మనం దీనికి ఏం చేయాలంటే ఆలు ఇలాగా బాయిల్ చేసుకుని పైన తొక్క తీసేసి అందులోనే సాల్ట్ అండ్ ధనియాల పౌడరు, కారము, కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర ఇవన్నీ వే వేసేసుకుని బాగా చేతితో స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకుని దాన్ని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే దీనికి chapati చేసుకుని రెడీగా పెట్టుకోండి. లేదు ఇన్స్టెంట్ chapati ఉంటాయి కదా, అదైనా సరే ఓకే. చూసారు కదండి, ఇలాగ బాగా మనము రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా వేరే ఏదైనా కూడా యాడ్ ఆన్స్ వేసుకోవచ్చు, అంటే బఠానీ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, chapati ఇలా చేసుకున్నాక పచ్చిదనమాట, కాల్చకూడదు. సో దీనికి మనం మధ్యలో ఇలాగా ఒక క్యాప్ క్యాప్ లాంటిది పెట్టుకోవాలి. అది ఎందుకన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అది పెట్టుకొని ఇలా మనం చుట్టూరా మొత్తం అంతా పేస్ట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ చూపించినట్టు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. చేసేసుకొని ఇప్పుడు మనము మధ్యలో ఆ క్యాప్ తీసేసి మనము కట్ చేసుకోవాలన్నమాట. నేను మీకు ఈ వీడియోలో చూపించినట్టుగా ఫుల్గా అన్నీ కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసేసుకుని అంటే ఒక్కొక్క చిన్న ట్రయాంగిల్ లాగా ఇప్పుడు మనము ఈ పిజ్జా కట్ చేస్తాం చూసారా, అలాగే ఇంకా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు లావుగా కావాలి అనుకుంటే కొంచెం లావుగా కట్ చేసుకున్న అయినా సరే పర్వాలేదు. సో అన్నీ ఇలాగా మనము చూ చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి. దాన్ని మనం ఇలా రోల్ చేయాలి. రోల్ చేసేసి మనము ఇలాగా దాన్ని, ఇది ఆల్రెడీ మెత్తగానే ఉంటుంది కదండి, తడిదే కాబట్టి మనకి ప్రెస్ అయిపోద్ది అనమాట. అన్నీ ఇలాగ రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి. దీన్ని వీటిని అన్నీ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని టమాటా సాస్తో తింటే అదిరిపోయినాయి అనమాట అసలు టేస్ట్. ఎవరైనా మన ఇంటికి అప్పటికప్పుడు వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా రెడీ చేసి పెట్టేయండి, చాలా బాగున్నాయని అంటారు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye bye.